The Lord promises that you will spread to the right and to the left.
కుడివైపునకును ఎడమవైపునకును నీవు వ్యాపించెదవని దేవుడు వాగ్దానము చేయిచూ ఉన్నారు.
God wants you to increase and possess every blessing.
మీరు వృద్ధి చెంది ప్రతి ఆశీర్వాదాన్ని స్వతంత్రించుకునవలెనని దేవుడు కోరుచున్నారు.
This promise is found in Isaiah 54 and verse 3.
yesiya 54:3 వచనంలో ఈ వాగ్దానమును మనము కనుగొనగలము.
Many times we find we are bound and we are not able to increase with blessings.
అనేక పర్యాయాలు బంధించబడి ఉన్నట్టుగా ఆశీర్వాదములో వృద్ధి పొందలేకపోతున్నట్లుగా మనము గమనించగలము.
In Psalm 116 and verse 16,
116వ కీర్తన 16వ వచనములో
the psalmist cries,
కీర్తనాకారుడు మొర్రపెడుతూ ఉన్నాడు,
"Truly I am your servant.
నిజముగా నేను నీ సేవకుడను,
You have freed me from my chains."
నీవు నా కట్లు సంకెళ్ళు విప్పియున్నావు.
Chains bind us.
సంకెళ్ళు మనలను బంధించి వేస్తాయి.
The chains of sin,
పాపపు సంకెళ్ళు, రోగమనే సంకెళ్ళు, అపవాది యొక్క అణచివేత సంకెళ్ళు, దుష్ట ప్రజల సంకెళ్ళు, నష్టములును, అపజయములను, బలహీనతలను.
sickness, demonic oppression, wicked people, losses, failure, weakness. But God says, you are my servant.
అయినప్పటికీ దేవుడు సెలవిస్తున్నాడు, నీవు నా సేవకునివి,
I will free you from my chains.
నా సంకెళ్ల నుంచి నేను నిన్ను విడిపించెదను.
In Jeremiah 30, verse 18 to 20,
యిర్మీయా 30:18 నుండి 20వ వచనం వరకు
the Lord says, I will restore the fortunes and have compassion on you and your dwelling places.
ప్రభు సెలవిచ్చుచూ ఉన్నాడు, యాకోబు నివాస స్థలములను కరుణించి వాని గుడారములను నేను చెరలో నుండి రప్పింతును.
You have been ruined,
మీరు శిథిలమైపోయినట్లుగా ఉన్నారు,
but I will build you again,
కానీ నేను నిన్ను మరలా నిర్మాణము చేయుదును.
and you'll become like a palace.
మీరు అంతఃపురము వలె ఉండెదరు.
You'll become like a palace.
మీరు అంతఃపురము వలె ఉండెదరు.
And from you there will be thanksgiving and celebration.
అప్పుడు మీలో కృతజ్ఞతా స్తోత్రములను సంభ్రమపడు వారి స్వరమును వినబడును.
I will multiply you and increase you.
జనులు తక్కువ మంది కాకుండా మిమ్మును నేను విస్తరింపచేస్తాను.
I will honor you.
నేను మిమ్మును ఘనపరచెదను.
Your children will come to you and be with you as before.
మీ కుమారులు మీ యొద్దకు వచ్చి మునుపటి వలె వారు మీతో కూడా ఉందురు.
I will punish all your oppressors.
వారిని బాధపరచు వారందరినీ నేను శిక్షించెదను.
Your congregation will be established before me.
మీ సమాజము నా ఎదుట స్థాపించబడును.
This is God's promise for you.
ఇది మీ కొరకైన దేవుని వాగ్దాన వచనమయ్యున్నది.
This is what God is going to do for you.
దేవుడు ఈలాగున మీ కొరకై చేయనయ్యున్నారు.
For this, according to Deuteronomy 7 and verse 13,
ఇందుకోసమై ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయం 13వ వచనం
the Lord says, I will love you.
ప్రభు సెలవిస్తున్నారు, నేను మిమ్మల్ని ప్రేమించేదను, నేను మిమ్మల్ని దీవించేదను, నేను మిమ్మల్ని వృద్ధి పొందింపచేయుదును.
I will bless. I will increase you because you know my name,
మీరు నా నామమును ఎరిగి ఉన్నవారు గనుక, మీరు నన్ను ప్రేమించుచున్నారు గనుక
because you love me. I will keep you high.
నేను మిమ్మల్ని ఉన్నతముగా ఉంచెదను,
I will set you on high.
నేను ఔన్నత్యములో మిమ్మల్ని ఉంచెదను.
May God give you this blessing.
దేవుడి ఆశీర్వాదం మీకిచ్చునుగాక.
Shall we pray?
ప్రార్థన చేయుదమా?
Father, reward your son, your daughter with this blessing.
తండ్రి, ఇట్టి ఆశీర్వాదము చేత మీ కుమారునికి కుమార్తెకు మీరు బహుమానం అనుగ్రహించండి.
I command a great increase in his or her life.
అతడు లేక ఆమె జీవితంలో ఇట్టి ఆశీర్వాదమును నేను ఆజ్ఞాపించుచున్నాను.
Let them expand on the left and the right.
వీరు కుడికిని ఎడమకును విస్తరించి వ్యాపించుదురుగాక.
In everything, Lord.
ప్రతి విషయములోను ప్రభువా,
Every bondage be broken in Jesus' name.
ప్రతి బంధకము యేసు నామములో బ్రద్దలైపోవునుగాక.
Thank you for your love for them.
వారి కొరకై మీరు కలిగిన ప్రేమను బట్టి వందనములు.
Increase them with your blessing.
వారిని వృద్ధి పొందింపచేయండి మీ యొక్క ఆశీర్వాదములతో.
Thank you for this day.
ఈ రోజు కొరకై వందనములు యేసు నామములో, Amen.
In Jesus' name. Amen. God bless you. Have a wonderful day.
దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. అద్భుతమైన రోజును కలిగి ఉండండి.
This month we are praying together for the Ghatkopar Prayer Tower.
ఈ నెలలో ఘట్కోపర్ ప్రేయర్ టవర్ కోసమై ప్రార్థన చేయిచూ ఉన్నాము.
Yes, that's a prayer tower in Mumbai,
అవును, ఈ ప్రార్థనా గోపురం ముంబైలో ఉండి ఉన్నది.
and nearly 6 lakhs people are being served by that prayer tower.
దాదాపుగా 6 లక్షల మందికి ఈ ప్రార్థనా గోపురము సేవలు అందించుచూ ఉన్నది.
Keep it in your prayers.
దీనిని మీ ప్రార్థనలో ఉంచండి.
And also pray that God will give us 300 prayer intercessors,
అలాగే దేవుడు 300 మంది ప్రార్థనా యోధులనివ్వాలని ప్రార్థన చేయండి.
100 ambassadors,
100 మంది రాయబారుల కొరకును,
and nearly 25 young leaders
దాదాపుగా 25 మంది యవనస్తులైన నాయకుల కొరకు, అలాగే 10 మంది సువార్తికుల కొరకు.
and 10 evangelists. And God to support this prayer tower to meet all the needs.
అక్కరలన్నీ సంధించబడులాగున దేవుడు ఈ ప్రార్థనా గోపురమునకు సహకారం అందించినట్లు
May God give you grace to pray and to be part of this mission.
ప్రార్థించి పరిచర్యలో భాగస్థులు ఉన్నట్లుగా దేవుడు మీకు కృపను అనుగ్రహించునుగాక.
Have a wonderful day.
అద్భుతమైన రోజును కలిగి ఉండండి.